మీరు ఇది ఏదైతే మీరు ప్యాసివ్గా ప్రొవోక్ చేయాలి చాలా వినమ్రతతో అనుకున్నారు కదా, దాని తర్వాత నాకు ఇప్పుడు ఈ భామ్నాథ్ బాబీ అనే అతను నన్ను ఏదైతే పేరుతో పిలిచారో ఈ స్క్రీన్ షాట్ తీసి మీకు అలాగే మిమ్మల్ని ప్రొవోక్ చేసిన ఆ ప్రెస్ మీట్లో మాట్లాడిన పెద్ద మనిషి అందరికీ లా అండ్ ఆర్డర్ నుంచి రెస్ట్రిక్షన్స్ వస్తాయి. So I warn you all to be careful what you're typing, what you're talking. Okay, I also hereby call, నేను ఇప్పుడే కమెంట్స్ చూస్తున్నాను, and there are so many men and women who are matured, emotionally matured, and who live in this world in today's generation. ఈ కమెంట్స్ అన్నీ మీకు అర్థమవుతున్నాయి కదా. So we are in dire need for a change. ఇలాగే వదిలేస్తే ఏమేమి అవుతుందో మీరే ఆలోచించాలి. నేను బాగానే ఉంటాను. నేను చాలా I have developed a very thick skin. అయ్యో, 100% ఫ్యాక్ట్స్ మాట్లాడారు శివాజీ శివన్న. I really feels okay. వద్దులే, గెట్ వెల్ సూన్ అంతే, ఏం చెప్తాం ఇంకా. ఇంతమంది ఉన్నారండి, ఇంతమంది ఉన్నారు చూడండి. అంతే అనుకుంటా, మిగతా అని చెప్పాలనుకున్నా నేను చెప్పేశాను. That's it. I don't want to waste the time of press by calling a press meet and all. I thought about it, but no. ఇక్కడ ఛాన్స్ ఉన్నప్పుడు let's save each other's energies and resources అని ఇలా మాట్లాడుతున్నాను నేను. Okay, I hope we all live in a safer, better place. అందరికీ ఈక్వల్ ఆపర్చునిటీస్, ఎవరి మానాన వాళ్ళని ఉండనివ్వాలని కోరుకుంటున్నాను. బట్టలు ఏంటి సార్, చలికాలంలో ఫుల్ కప్పుకుంటాము, ఎండాకాలం వస్తే కాటన్స్ వేసుకుంటాము. It's all personal choice అండి, వదిలేయండి. We have to target bigger things. And cinema వాళ్ళ ఒపీనియన్స్ అంత సీరియస్గా కూడా మీరు ఏమంటారు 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 దీని గురించి ఏమంటారు, మాకు సంబంధించింది మేము మాట్లాడతాము. నాలాంటి వాళ్ళు చాలా అరుదుగా చాలా తక్కువగా వచ్చి రియల్ లైఫ్ అంటే సినిమాని ఒక జీవితంలో భాగంగా ఉంచుతారే తప్ప, ఎందుకంటే this is the real me. That's for me to explore my passion and lead a life or make some earning and that's all. But this is me. So relate with this. ఏదో ఒక క్యారెక్టర్ మీద ఏమంటారు, I get drunk on a character and then బయటకు వచ్చి నేను మాట్లాడలేదు వేరే వాళ్ళలాగా. సో రీల్కి రియల్కి డిఫరెన్స్ తెలుసుకోవాలి. And I just hope all of you find your peace and happiness and have the freedom, but with due respect and value others' choices and boundaries అని కోరుకుంటున్నాను. Be happy, be yourself, be authentic.